మంచిది. ఉండని ఎన్ని రోజులు ఉంటుందో నవ్వుతావు.
మీద అంటే నవ్వుతుంది. మనం ఉన్న రోజులు ఉంటుంది.
వాటర్ బాటిల్ బాబు. ఒకటి భారత రాష్ట్రపతి సమయం ఇయ్యక telangana రాష్ట్ర ప్రభుత్వం అంటే మొత్తం telangana ప్రజానీక నా గౌరవ ప్రశ్న. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాదు, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదు, is an representative of 4 crore, 4 కోట్ల telangana ప్రజానీకానికి ఏదైతుందో అధినేత. telangana రాష్ట్రానికి చెందిన 4 కోట్ల ప్రజానీకానికి అధినేత ఆయన. అను telangana రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించిన సామాజిక న్యాయం కల్పనలో భాగంగా ఒక విజ్ఞప్తికి డెలిగేషన్ అనుమతి కోరితే ఇయ్యరు అని అంటే ఇంతకన్నా మోస్ట్ అన్డెమోక్రటిక్. అసలు telangana రాష్ట్రం అనేది ఈ భారత ప్రజాస్వామ్యంలో భారతదేశంలో ఇది ఒక భాగం అవునా కాదా? దానికి భారతీయ జనతా పార్టీ మేము మీరు ఆ ముస్లింలను తీసేయండి, అసలు ముస్లింలను కొత్తగా కలిపింది అది కూడా చెప్పండి. అయితే కిషన్ రెడ్డి గారు విజ్ఞుడు, రాజనీతిజ్ఞుడు, రామచంద్రరావు గారు పెద్ద న్యాయశాస్త్ర కోవిదుడు, రామచంద్రరావు గారు న్యాయశాస్త్ర కోవిదుడు, కిషన్ రెడ్డి గారు రాజకీయ పరిజ్ఞాని, ఆయన అంత అనుభవం గల నాయకుడు కిషన్ రెడ్డి గారు. మొన్నటి బిల్లో వీళ్ళు ఇంతవరకు అమల్లో ఉన్నటువంటి యొక్క బీసీ కులాలకు అదనంగా, let it be any religion, let it be any religion, అది ఏ మతమన్నా కానివ్వండి, ఏదైనా కొత్తగా కలిపిండ్రు, ఈ కొత్త ఈ కులం కలిపిండ్రు, ఇందులో మీరు ఇది తొలగించండి చెప్పాడు, కొత్త ఏదైనా కలిపినారా దానిలో? ఇలా భారత రాజ్యాంగంలో దయచేసి అందరు గమనించాలా బాబు, మీరు కూడా చెప్పంటుంది, మతపరమైనటువంటి రిజర్వేషన్ కల్పించే అటువంటి అవకాశం లేదు, అది ఏ మతమే కానీ భారత రాజ్యాంగంలో మతపరమైన రిజర్వేషన్ కల్పించే అవకాశం లేదు. అది హిందూ మతమే కానీ, ఇసాయే కానీ, ముస్లిమే కానీ, అది ఏ మతమే కానీ మతపరమైనటువంటి రిజర్వేషన్ కల్పనకి ఏదైతుందో భారత రాజ్యాంగంలో చోటు లేదు.
వీళ్ళ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు స్పష్టంగా రాజ్యాంగంలో వివరించింది, దళితులకు ఏదైతున్నదో ఎస్సీ ఎస్టీలకు జనాభా ప్రాతిపదికన వాళ్ళు ఉండే ఒక సామాజిక వెనుకబాటుతనాన్ని పరిగణలోకి తీసుకొని పాపులేషన్ బేసిస్ రిజర్వేషన్ వల్ల కల్పనకి ఏదైతుందో అంత రాజ్యాంగంలో పొందుపరచు. బలహీన వర్గాలకు ఏదైతుందో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి ఒక వర్గాలను గుర్తించి బలహీన వర్గాలకు సంబంధించి సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలను గుర్తించి వాళ్లకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించడానికి స్కోప్ ఇచ్చింది. మన హిందూ మతంలో ఏదైతే ఉందో మనం ఎవరైతే బలహీన వర్గాలుగా ఓబీసీలుగా గుర్తిస్తామో, బీసీలుగా గుర్తిస్తామో వాళ్ళకి 25% రిజర్వేషన్ పొందుతుంది. వీళ్ళు మైనార్టీలలో ఏదైతే ఉందో సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి యొక్క వర్గాలు, not all, not the entire Muslim religion, దాంతో మీ ఖాన్, పఠాన్, సున్నీ లేరు. మా డ్రైవర్ ఉన్నాయి ఇప్పుడు చెప్తుంటాను నేను పాపం, but is not social backward, వాడికి ఏదైతే ఉందో రిజర్వేషన్ లేదు. ఇది రిలీజియన్ బేస్ కాదు. ఇది ఇంకొక అంశం మీకు నేను క్లారిటీ చేయవలసింది ఏంటంటే, ఇలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఆ telangana రాష్ట్రం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ ముస్లింలకు ఏదైతుందో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలకు ఏదైతే 4% రిజర్వేషన్ కల్పిస్తున్నారో దాన్ని సుప్రీంకోర్టు ఏదైతున్నదో రక్షణ దాన్ని ఏదైతుందో అనుమతించింది. ఇది గమనించాలి. దీన్ని మనం ఎంత చేస్తున్నాం, 42 చేయాలని భావిస్తున్నాం. అంటే పెరిగేది 13 అని చెప్పినా కదా, 13ను 29కి నువ్వు ప్రపోర్షనేట్గా డివైడ్ చేయి. ఈ పెరిగే 13% ఏదైతుందో ఇప్పుడు అమలు అవుతున్న 29%కి ప్రపోర్షనేట్గా దాన్ని డివైడ్ చేయి, అంతే కదా బాబు. మీరు ఏమన్నా మీకు అనుమానం ఉంటే నన్ను 29 13 డివైడ్ చేస్తే ఎంత అవుతుంది? 4% ఏదైతే ముస్లిం సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న వారికి ఉన్నారో వాళ్ళ 1.8 పెరుగుతుంది. అమాంగ్ this 13, 13లో ఏదైతున్నదో ముస్లిం సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్న వారికి పెరగబోయేది ఎంత? 1.8. మీరు లెక్కలు చేయండి, మీరు గూగుల్, అదే గూగుల్ అంటే దాన్ని ఏమంటారు కదా, కంప్యూటర్ అది ఉంటుంది, కొట్టుకోండి.
29 13 అయితే 4కి ఎంత? 29 13 అయితే 4కి ఎంత? అంతే కదనే. 4కి ఎంత? 1.8. అంటే 4 + 1.8 ఎంత అవుతుంది? 5.8. ఈ 5.8 రిజర్వేషన్ ఎందులో? కేవలం విద్యా ఉద్యోగాలలో. ఈ 4 + 1.8 5.8 అవుతుంది కదా. ఈ సారీ 4 + 1.8 5.8. ఈ 5.8 ఎందులో? విద్యా ఉద్యోగాలలో. స్థానిక సంస్థల్లో there is no categorization. గమనించాలి, స్థానిక సంస్థలు కల్పింపజేయబోయే 42%లో ఎవరికి ఎంత అనేది అందులో డివిజన్ లేదు, డివిజన్ లేదు, no categorization. 42% is for entire సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలకు అందరికీ. మరి కిషన్ రెడ్డి గారు దీన్ని తెలుసుకోవాలి ముందు. రేపు పంచాయతీరాజ్ యాక్ట్ రేపు అమలు చేయతలపెట్టేటువంటి 42% there is no categorization. ఈ 42% అమల్లో ఏదైతుందో రేపు స్థానిక సంస్థలకు ఎన్నికలు నిర్వహిస్తే మీరు గ్రామ పంచాయతీ సర్పంచ్ వార్డు మెంబర్సే కానివ్వండి, మండల పరిషత్ సభ్యులే కానీ, జిల్లా పరిషత్ సభ్యులే కానీ, జిల్లా పరిషత్ చైర్మన్లే కానీ, not even 0.1% ముస్లిం వస్తలేడు. మీరు గత ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఫిగర్ ఉంది కదా మన దగ్గర. ఇప్పుడు గతంలో ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ ఫిగర్ ఉంది కదా మన దగ్గర. Not even 0.1% because మీ గ్రామీణ ప్రాంతంలో జనాభా లేదు. అమలవుతున్న 54 ఇంకా అదనంగా 13 తోడైతే 67 అవుతుంది కదా. ఈ 67 కూడా జస్టిఫికేషన్ ఉన్నది, ఈ 67 కూడా జస్టిఫికేషన్ ఉన్నది. దాన్ని కూడా ఎవరో ప్రశ్నిస్తున్నారని చెప్పి నేను భావించా, దాన్ని కూడా ఎవరైనా ప్రశ్నిస్తున్నారని చెప్పి నేను భావించా. ఎందుకంటే జస్టిఫికేషన్ ఇన్ it. ఇప్పుడు తమిళనాడు 69% అమలు చేస్తుంది.
ప్రశ్నించకుండా 9th షెడ్యూల్లో చేర్చాలి. ప్రశ్నించకుండా ఎవరో దురుద్దేశపూర్వకంగా ఇది కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ మైలేజ్ వస్తుందో, జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ గారికి ఎక్కడ మైలేజ్ వస్తుందో అని ఒక కుచిత బుద్ధితో ఎవరైనా ప్రశ్నిస్తే అటువంటి వాళ్ళని అదుపు చేస్తానికి ఇది 9th schedule చేర్చాలని చెప్పని ఇలా విజ్ఞప్తి నివేదిక. దయచేసి ఇప్పటికైనా we sincerely appeal to the President of India and Union Home Minister. We sincerely appeal with utmost respect, with utmost respect to the President of India. నేను మాకు సమయం ఇవ్వకపోవడం మా ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి it's most unfortunate అని చెప్తూనే, మీరు ఇప్పటికైనా ఏదైతుందో ఆ 50% సీలింగ్ అనేది ఉందో గత ప్రభుత్వం 2018లో దాన్ని పొందుపరిచిందో దాన్ని సీలింగ్ తొలగించే విధంగా ఆర్డినెన్స్ మీ ముందుకు వచ్చింది. రాష్ట్ర గౌరవం మీకు నివేదించిండ్రు. దాని యథావిధిగా మీరు ఆమోదిస్తే మేము 42% రిజర్వేషన్ బలహీన వర్గాలు కల్పించే అవకాశం మాకు లభిస్తుంది. Telangana రాష్ట్రంలో సామాజిక వెనుకబడతానికి గురవుతున్నటువంటి ఒక ఓబీసీలు బలహీన వర్గాలు, కులవృత్తులపై ఆధారపడేటువంటి ఒక వర్గం, వారికి ఏదైతే ఉందో స్థానిక సంస్థల్లో రేపు 42% రిజర్వేషన్తో ఎన్నికలు నిర్వహించుకునే అవకాశం. అదర్వైజ్ మాకు వచ్చే 1500 జాప్యం అయితే 1500 కోట్లు కోల్పోతుంది. రాష్ట్ర అత్యున్నతమైన న్యాయస్థానం హైకోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చింది, ఆర్డర్ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. మరి సెప్టెంబర్లోగా సర్పంచ్లకు ఎన్నికలు నిర్వహింపజేయాలన్నారు. సెప్టెంబర్లోగా సర్పంచ్లు నిర్వహింపజేయాలన్నారు. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఏదైతుందో మీరు సర్పంచ్లకు తక్షణమే రాష్ట్ర అత్యున్నతమైన ఒక న్యాయస్థానం ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దానికి అనుగుణంగా మీరు ఎన్నికలు నిర్వహింపచేయండి. భారత రాష్ట్రపతి కూడా with utmost respect to the honourable President of India, Telangana రాష్ట్ర సామాజిక వెనుకబడతలకు గురవుతున్న వారికి ఏదైతుందో మరి ప్రజాస్వామ్య హక్కులు కల్పింప చేయడానికి ఏదైతుందో మీ వద్ద పెండింగ్లో బిల్స్ ఏదైతుందో ఆమోదింపజేయండి అని చెప్పని చేతులెత్తి వేడుకుంటున్నాను. ఆమోదింప చేయాలని చెప్పని చేతులు.